మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాల నుండి కొన్ని తలంపులు మాత్రం తీసుకొని ఆరాధనలోనికి మిమ్మల్ని తీసుకొని వెళ్తాను. ఎందుకంటే ఈ వచనాలు ఈ సందర్భంలో నుంచి ఆలోచన చేసినప్పుడు యేసు ప్రభు మోహపు చూపు గురించి మాట్లాడుతున్నాడు అనేది మనకు విదితమైపోతుంది. మోహపు చూపు ఎటువంటి భ్రష్టత్వానికి తీసుకువెళ్తుందో, అది ఏ విధంగా వ్యభిచారం అనే పాపముతో సమానమైనదో, అది ఏ రీతిగా నరకానికి తీసుకుని వెళ్తుందో ఆయన వివరించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే మోహపు చూపు కొనసాగడానికి రెండు అవయవాల్ని అది పరిగణలోకి తీసుకుంటుంది. ఒకటి కన్ను, రెండవది చెయ్యి. అందుకే యేసుప్రభు వారు అంటున్నారు, నీ కన్ను నిన్ను అభ్యంతరపరచిన ఎడల, నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరచిన ఎడల. కన్ను అభ్యంతరపరిస్తే, చెయ్యి అభ్యంతరపరిస్తే అది పాపానికి తీసుకుని వెళుతుంది అనేది ప్రభువారి యొక్క ఉద్దేశం. అభ్యంతరపరచిన ఎడల అనే దాన్ని గ్రీక్ భాషలో, అంటే వాస్తవంగా ఈ అధ్యాయం ఏ భాషలో రాయబడిందో ఆ భాషలో స్కాండాలిజో అన్నారు. స్కాండాలిజో అంటే తొట్రిల్లుటకు కారణమైతే, అంటే మోహం అనే పాపములో నువ్వు పడిపోవటానికి నీ కన్ను కారణమవుతుందా, నీ చెయ్యి కారణమవుతుందా? నీ కన్ను కారణమైనా నీ చెయ్యి కారణమైనా వాటి నుంచి నువ్వు పూర్తిగా విడుదల పొందాలి. ఇది రూపకాలంకార పదం. అంటే అలంకారప్రాయంగా ఒక భావాన్ని వెలిబుచ్చటానికే చెప్పబడిన పదం కానీ నేరుగా కన్ను అంటే కన్ను అని, చెయ్యి అంటే చెయ్యి అని అక్షరార్థంగా తీసుకోకూడదు. స్కాండలిజో అనేటువంటి పదం మత్తయి సువార్తలో తరచుగానే ప్రస్తావించబడింది. ఆ ప్రస్తావనలన్నీ కూడా తీసుకుంటూ ప్రభు మనకు ఇవ్వబోతున్న వర్తమానాన్ని ఆలోచించే ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి పద భావాలని ఆలోచన చేసినప్పుడు ఆ పదాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నిటినీ కూడా మనం పరిగణలోకి తీసుకుంటాం. కానీ ప్రతి చోట ఆ పదం ఒకే రకమైన భావన ఇవ్వదు. ఎక్కడైతే కన్ను చెయ్యి కలుగు చేసే అభ్యంతరం గురించి మాట్లాడుతున్నాడు, కానీ కొన్ని ప్రదేశాలలో అభ్యంతరం అనేది ఒక వ్యక్తి వలన సంభవించవచ్చు, అభ్యంతరం అనేది ఒక వస్తువు వల్ల సంభవించవచ్చు, అభ్యంతరం అనేది ఏదో ఒక విషయాన్ని బట్టి కూడా సంభవించవచ్చు. కాబట్టి అభ్యంతరం అనే పదాన్ని అర్థం చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఆ పద భావాలన్నీ కూడా మనం ఆలోచన చేయాలి. కానీ ఆ ఆలోచనలన్నీ ఈ వచనం దగ్గరికి తేకూడదు. ఈ వచనం ఈ సందర్భంలో యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారు అన్న దానికే మనం నిమిత్తమై ఉండాలి. అయినా ఆ పదాన్ని కూడా మనం బాగా అర్థం చేసుకోవాలి కనుక ఆ వివరాలను కూడా మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. స్కాండాలిజో అనేటువంటి పదం స్కాండలోన్ అనేటువంటి పదం నుంచి వచ్చింది. స్కాండలోన్ అంటే ఏంటంటే ఉరివేయటం, వల వేయడం, ఉచ్చు పన్నడం. ఒక వ్యక్తి త్రోవలో లేక ఒక జంతువు త్రోవలో, ఒక త్రోవలో ఉరులు వడ్డడం, వలలు పన్నడం, ఉచ్చు బిగించడం, లేక బోనును అమర్చడం అనేవన్నీ కూడా స్కాండలోన్ అనేటువంటి పదానికి సంబంధించినవి. అంటే స్కాండలోన్ అంటే ఉరి ఒగ్గడం, వల వేయడం, ఉచ్చు బిగించడం. ఇవన్నీ కూడా ఒక వ్యక్తిని పట్టుకోవడానికి చేస్తున్నాం గనక అప్పుడు ఏమంటామంటే స్కాండలిజో చేస్తున్నాము అని అంటాం. స్కాండలిజో అంటే పట్టుకోవడానికి, అభ్యంతరపరచడానికి, అడ్డుకోవటానికి మనం స్కాండలోన్ అనేటువంటి పని చేస్తున్నాం. అంటే ఉరి ఒడ్డుతున్నాం, లేక త్రోవలో ఉరులు ఒగ్గుతున్నాం, లేక వల వేస్తున్నాం, లేక బోను బిగిస్తున్నామని అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తిని చిక్కించుకునేందుకు చేసే ప్రయత్నాల్ని స్కాండలిజో అనేటువంటి పదంతో మనం సంబోధించవచ్చు. స్కాండలిజో ఎందుకు ఉరులు ఒగ్గుతున్నారు, ఎందుకు వల పన్నుతున్నారు, ఎందుకు బోను బిగిస్తున్నారు, ఎందుకు త్రోవలో వీటిని పెడుతున్నారు అని అంటే వాళ్ళని పట్టుకోవడానికి, పట్టించడానికి, చిక్కించుకోవడానికి అని మనం అర్థం చేసుకోవచ్చు. వాస్తవానికి మానవ జాతిని చిక్కించుకునేటువంటి పని మొట్టమొదటి నుంచి కూడా అపవాది చేస్తున్నాడు. ఎందుకంటే మానవుడు దేవుని చేత సృష్టించబడిన అమూల్యమైనటువంటి సృష్టి. దేవుడు తన స్వరూపములో తన పోలికలో మనిషిని తయారు చేసుకున్నాడు. దేవుని స్వరూపంలో దేవుని పోలికలో చేయబడినటువంటి మనిషిని ఎలా అయినా సరే భ్రష్టు పట్టించి దేవుని స్వరూపంలో నుంచి, దేవుని స్వభావంలో నుంచి అతని దారి తొలగించి అతని జీవితాన్ని లేక ఆమె జీవితాన్ని సర్వనాశనం చేయడమే మొట్టమొదటి నుండి కూడా అపవాదికి ఉన్నటువంటి ఆలోచన విధానం. అందుకే మనం చూస్తాము బైబిల్ గ్రంథంలో అపవాది ఆదికాండం మూడో అధ్యాయం మొదలుకొని వాడు మానవ ప్రగతిని నాశనం చేయడానికి, మానవ జాతిని నిర్మూలించడానికి, దేవునికి మనిషిని దూరం చేయడానికి వాడు చెయ్యలేని ప్రయత్నం అంటే ఏది లేదు. ఆ రోజున పండు చూపించి దేవుని యొక్క సహవాసము నుండి మనిషిని దూరం చేయటానికి ప్రయత్నం చేశాడు. అక్కడ పండు మాత్రమే చూపించాడు. కానీ ఆ తర్వాత వాడి ప్రయత్నాలు ఆగిపోలేదు. వాడి ప్రయత్నాలు మరింత ఎక్కువైపోయాయి, మరింత పదును పెట్టబడ్డాయి. రకరకాల ఆకర్షణలో, భ్రమలలో, ఆందోళనలో, ఊహాజనితమైనటువంటి పరిస్థితుల్లోనికి మనిషి నెట్టేసి మానవుడు తన్ను తానే నాశనం చేసుకునే పరిస్థితుల్లోకి తీసుకువెళ్తున్నాడు. ఏవి అభ్యంతరాలు కలిగిస్తున్నాయో, ఏవి వల పన్నుతున్నాయో, ఏవి ఉచ్చు పన్నుతున్నాయో, ఏవి నీకు ఉర్లు వడ్డుతున్నాయో వాటిని అధిగమించాలంటే నీ దేవుడెవరో నీకు అర్థం కావాలి. నీ దేవునితో నీకు సంబంధం బలపడాలి. నీ దేవుని సహాయము చేత నువ్వు విజయం పొందడం నేర్చుకోవాలి. కాబట్టి మన ఆనందం పరిస్థితులు తొలగాయో లేదో అనే దానిపైన కాదు, కానీ మన ఆనందం నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుడు నన్ను విడిచిపెట్టడు, నా దేవుడు అన్ని అభ్యంతరాలపై నుండి, అన్ని అడ్డంకులపై నుండి, అన్ని ఆకర్షణలపై నుండి, అన్ని రకాల ఉచ్చులపై నుండి, అన్ని రకాల బోనులపై నుండి, అన్ని రకాల వలలపై నుండి, అన్ని రకాల అగ్ని కీలల మధ్యలో నుండి కూడా ఆయన నడిపిస్తాడు. యెషయా గ్రంథం యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం. అయితే యాకోబు నిన్ను సృజించిన వాడు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను. నీవు నా సొత్తు, నేను నిన్ను పిలుచుకున్నాను, నీవు నా దగ్గరకు వచ్చావు, ఇప్పుడు నీవు నా సొత్తు. యోహాను సువార్త పదాధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. నా గొర్రెలు నా స్వరం వినును, అవి నన్ను వెంబడించును, అవి నా సొత్తు, వాటిని నేను కాపాడుతాను. నిన్ను దేవుడు కాపాడుతాడు. ఎటువంటి సమస్యలు నిన్ను ఏమీ చేయకుండా ఆయన సహాయం చేస్తాడు. అపవాది ఎన్ని ఉరులు వడ్డినా, అపవాది ఎన్ని వలలు పన్నినా, ఎన్ని ఆకర్షణలు నీకు ఆశగా చూపినా వాటికి నువ్వు దాసోహం అవ్వకుండా, వాటి వల్ల నువ్వు ఆగిపోకుండా, వాటి వల్ల నువ్వు చిక్కిపోకుండా, వాటి వల్ల నువ్వు నాశనం అవ్వకుండా ప్రభు సహాయం చేస్తాడు. అందుకే అంటున్నాడు, నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉండుదును. అవును, మన దేవుడు మనకు తోడుగా ఉంటాడు. నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నదులు నిన్ను ఆటంకపరచలేవు, అగ్ని కీలలు నిన్ను ఆపజాలవు. నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ఎందుకు జ్వాలలు కాల్చటం లేదు? ఎందుకు నదులు అడ్డుకోలేకపోతున్నాయి అంటే నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవుడు నాతో ఉన్నాడు. అందుకే మనం చూస్తాము నూట ఏడవ కీర్తనలో దేవుని కృపను గూర్చి, నరుల పట్ల ఆయన చేసేటువంటి గొప్ప కార్యాల గురించి మాట్లాడతాడు. నూట ఏడవ కీర్తనలో ఎనిమిదవ చరణం, పదిహేనవ చరణం, ఇరవై ఒకటో చరణం, ముప్పై ఒకటో చరణం, ఇవన్నీ ఏం చెప్తున్నాయి? అక్కడ మనం చూసినప్పుడు ఎనిమిదవ చరణంలో వాళ్ళు తిరుగులాడుతూ ఉన్నారండి. గమ్యము ఎరగని ప్రయాణం, జీవితం ఎటుపోతుందో అర్థం కావటం లేదు, ఎప్పటికీ దరి చేరతామో అర్థం కావట్లేదు, దిశ తెలియట్లేదు, మన దశ ఏంటో అర్థం కావటం లేదు, ఆశలతో జీవితం సమసిల్లిపోతా ఉంది. కానీ దేవుని కృప మాకు తోడుగా ఉంది, దేవుని కృప తోడుగా ఉంది. అందుకే అంటున్నాడు, ఆయన కృపను బట్టి దేవుడు కృప చూపించాడు. నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి మా దేవుడు మాపై కృప చూపిస్తున్నాడు, మా దేవుడు మమ్మల్ని నడిపిస్తున్నాడు. కనుక వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగా. నీ దేవుని కృప నీకు తోడుగా ఉన్నప్పుడు నీ దేవుడు నీ పట్ల ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు గనుక నువ్వు ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావు. మళ్ళొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, అపవాది వలలు పన్నుతున్నాడు, అపవాది ఉర్లు ఒడ్డుతున్నాడు, అపవాది ఉచ్చులో దింపే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకవేళ అపవాది వలన గాని, మరొక మనిషి వలన గాని, లేక ఆఖరికి నీ అవయవాల వలన గాని నువ్వు దేవుని కొరకు కొనసాగే జీవితంలో అభ్యంతరపడవచ్చు. అయినా నీ దేవుడు నీకు సహాయం చేస్తాడు. చరిత్రలో ఇశ్రాయేలుకు సహాయం చేసిన దేవుడు, వారిని చక్కని నివాసపురానికి నడిపించిన దేవుడు, చరిత్రలో ఇశ్రాయేలుకు సహాయం చేసిన దేవుడు ఐగుప్తు ఇనుప కట్లను తెంచి, ఐగుప్తు సంకెళ్లను తెంచి వారికి విడుదలనిచ్చిన వాడు. పదిహేనవ చరణంలో ఆయన కృపను బట్టి, ఆయన చూపించిన కృప ఏంటి? పద్నాలుగవ చరణం, వారి కట్లను తెంపి, మా దేవుడు మాకు తోడుకున్నాడు, మమ్మలను అపవాది ఎటువంటి సంకెళ్లతో బిగించిన వాటిని ఆయన నాశనం చేసి మాకు విడుదలిస్తాడు. ఈ నిరీక్షణ నీకుందా? ఈ విశ్వాసము నీకుందా? ఈ సంబంధం నీకుందా? అయితే నువ్వు కూడా ఈ రోజున ప్రభుని ఆరాధన చేస్తావు. వారికి వ్యాధులు కూడా కలిగాయి. పంతొమ్మిదో చరణంలో కానీ దేవుడు వారిని స్వస్థపరిచాడు. అందుకే వారు దేవుణ్ణి ఆరాధన చేశారు. దేవుడు వారి జీవితానికి చక్కని దిశను చూపించాడు. దేవుడు వారికి కట్టబడిన కట్లను తెంచి పాడేశాడు. దేవుడు వారిని స్వస్థపరిచాడు. అలాగే దేవుడు వారి యొక్క ప్రయాణాన్ని సుఖమయం చేశాడు. జీవిత ప్రయాణం సుఖమయంగా సాగదు. ఎన్నోసార్లు పైకి లెగుస్తూ ఉంటాం, పడిపోతూ ఉంటాం. ఎన్నోసార్లు మన జీవితంలో సంతోషించే సందర్భాలు ఉంటాయి, దుఃఖపడే సందర్భాలు కూడా ఉంటాయి. ఇక్కడ మనం ఈ కీర్తనలో చదువుతున్నప్పుడు వారి జీవితాల్లో ఇటువంటి పరిస్థితులు వచ్చాయి. వారి జీవిత అనుభవం ఎలా ఉందో మనం చూస్తాం. నూట ఏడవ కీర్తన ఇరవై ఆరవ చరణం, వారు ఆకాశమునకు ఎగ్గుచు అగాధమునకు దిగుచు నుండిరి, శ్రమ చేత వారి ప్రాణము కరిగిపోయెను. ఎటువంటి అనుభవాలు నీకున్నాయా? పైకి ఎగిరిపోయి కిందకు పడిపోతున్నట్టుగా. ఒక్కోసారి సంతోషం, ఒక్కోసారి తట్టుకోలేనంత దుఃఖం, ఒక్కోసారి ఎంతో ఆదరణ, ఒక్కోసారి నాకెవరూ లేదనేటువంటి అంగలార్పు. కానీ దేవుడు నీతో ఉంటాడే. అందుకే అంటున్నాడు, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగా. ఎన్నో అభ్యంతరాలు, ఎన్నో ఆటంకాలు అపవాది కలిగిస్తాడు, మనుషులే కలిగిస్తారు, లేదా నీ అవయవాలే కలిగించవచ్చు. మత్తయి సువార్తలో దాదాపు పద్నాలుగు రిఫరెన్సులు ఈ అభ్యంతరం అనేటువంటి పదాన్ని గురించి వ్రాయబడ్డాయి. ఈ పద్నాలుగులో కొన్నిటిని ప్రస్తావిస్తాను. మత్తయి సువార్త పదకొండు ఆరులో చూసినప్పుడు యేసు నిమిత్తమైన అభ్యంతరం. ఆ రోజున యేసు క్రీస్తు వారికి అభ్యంతర కారణమైపోయాడు. యేసు ప్రభు మాటలు వింటేనే వాళ్ళకి నచ్చట్లేదు. యేసు ప్రభు చేస్తున్న పనులు వాళ్ళకి నచ్చటం లేదు. యేసు ప్రభు చంపుకోమని చెప్తున్నాడా? యేసు ప్రభు అన్యాయం మాట్లాడుతున్నాడా? యేసు ప్రభు అసభ్యమైన విషయాలు మాట్లాడుతున్నాడా? యేసు ప్రభు సమాజానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడా? కాదు కదా. కానీ ఆనాడు ఈనాడు కూడా యేసును అసహించుకున్న వారు ఎక్కువైపోయారు. యేసు మాటింటేనే చిర్రెత్తుకొచ్చేస్తుంది వీళ్ళకి. యేసు అభ్యంతర కారణమైపోయాడు. యేసుక్రీస్తు అద్భుతాలు అభ్యంతర కారణమైపోయాయని మత్తయి సువార్త పదమూడు యాభై ఆరు చూస్తాం. యేసుక్రీస్తు బోధ అభ్యంతర కారణమైపోయిందని మత్తయి సువార్త పదిహేను పన్నెండు చూస్తున్నాం. యేసుక్రీస్తు జీవిత విధానం వాళ్ళకి అభ్యంతర కారణమైపోయిందని మత్తయి సువార్త పదిహేడు ఇరవై ఏడులో చూస్తున్నాం. యేసు ప్రభు బోధ, యేసుక్రీస్తు వ్యక్తిత్వం, యేసుక్రీస్తు చేస్తున్న కార్యాలు, యేసుక్రీస్తు జీవిత విధానం. కొన్నిసార్లు దేవునిలో కొనసాగుతా ఉన్నప్పుడు యేసు ప్రభు బోధలు మనకి ఇబ్బంది కలిగిస్తున్నాయా? అయ్యో ఈయన అబద్ధం ఆడొద్దు అంటున్నాడు, అబద్ధం ఆడకపోతే నాకు పూట గడవదు. అయ్యో ఈయన మోసం చేయొద్దు అంటున్నాడు, మంచిగా ఉంటే ఎవడు నమ్ముతున్నాడు? అయ్యో ఈయన సత్యంగా ఉండమంటున్నాడు, కానీ నీతిగా ఉన్నవాడిని వేళ లోకం గౌరవిస్తుందా? అయ్యో యేసు ప్రభుకు నేను సమయం ఇవ్వాలి, కానీ నా పనులు మానేసి ఎలా కూర్చోగలుగుతాను? అయ్యో నేను యేసు ప్రభు లా నేను జీవించలేను. అయ్యో యేసు ప్రభు మాటలు వింటా ఉంటే నాకు చాలా బాధ కలుగుతుంది, ఛీ, ఈ క్రైస్తవ్యం నాకెందుకు బాబు, నాకు అనుకూలమైన వేరే మతాలకు వెళ్ళిపోతాను, ఎలా బ్రతికినా పర్వాలేదు, కాస్త కొబ్బరికాయ కొట్టే, ఎలా జీవించినా పర్వాలేదు, తీర్థయాత్రలు చేస్తే ఎలా బ్రతికినా పర్వాలేదు, నలభై రోజులు నిష్ఠగా కొన్ని పూజలు చేసేయంటే బాగుంటది. కానీ మనసులో కూడా పాపం లేకుండా, ఎప్పటి మీద ద్వేషం లేకుండా, మోహమే లేకుండా నేను ఎందుకు జీవించాలి అని అనుకున్న వాళ్ళకి యేసు ప్రభు అభ్యంతర కారణం. నీ చెయ్యి నీ కాలు కాదు, దేవుడే నీకు అభ్యంతరం అయిపోతున్నాడు. అవును, విచ్చలవిడిగా బ్రతకాలనుకున్న వాడికి ఆయన అడ్డుబండ. చాలా మంది ఈ అడ్డుబండ తగిలి పడిపోయారట. ఈ అడ్డుబండ తగిలి జీవితంలో తొట్టుపడ్డారు. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు బతికితే ఆయన అడ్డుబండగానే ఉంటాడు. ఆ రోడ్డున ఏదో తొందరపాటులో ఎదర ఏదో చూసుకుంటూ వెళ్ళిపోతున్న వాడికి కాళ్ళకి అడ్డంగా ఒక రాయి పడింది అనుకోండి, వాడు పడిపోతాడు, పడిపోయి తల పగిలిపోద్ది. ఇందాకే ఒక విషయం వింటున్నాను, ఒక కారులో పదకొండు మంది ఎక్కువ ప్రయాణం చేస్తున్నారట. ఆ కారు ఒక డివైడర్ గుద్దుకునేసరికి అందులో నుంచి తొమ్మిది మంది బయట పడిపోయి, అంటే ఆ కారులో నుంచి అద్దాలు పగిలిపోయి బయట పడిపోయి పదకొండు మంది స్పాట్లో చచ్చిపోయారు. ఏదన్నా అడ్డుపడిందంటే కార్లు అయితే మనకి ప్రాణాలు ఉండవు, ఒకవేళ బైక్ అయితే ఏదన్నా ఎరగొచ్చు, ఒకవేళ నడుస్తూ పడినట్లయితే పళ్ళు ఓడొచ్చు. కానీ యేసు ప్రభు నీకు అడ్డుపడితే నువ్వు నరకంలోకి పడిపోతావు. ఆయన అడ్డుపడతాడు. శిక్ష విధించి వాడేవాడు యేసుక్రీస్తే. నీ ఇష్టం వచ్చినట్టుగా విచ్చలవిడిగా నీకు కలిగిన ప్రతి ఆలోచనలో నీ ఇష్టం వచ్చినట్టు బతికేద్దామంటే కుదరదు. మీ దేహాలు దేవుడిచ్చాడు, మీ ప్రాణాలు దేవుడిచ్చాడు, మీకు రక్షణ కూడా ఇవ్వటానికి ఆయన సిలువ పైన ప్రాణం పెట్టాడు. ఇన్ని ఆయన ఇచ్చిన తర్వాత నువ్వు ఆయన పట్టించుకోకుండా ముందుకు సాగితే ఎప్పుడో ఏ సందర్భంలోనో నువ్వు మరణించే టైం వస్తుంది, లేదా యేసు ప్రభువును చూసే టైం వస్తుంది. అప్పుడు ఆయన పరలోకానికి వెళ్లకుండా నీకు అడ్డుపడతాడు, నువ్వు నరకంలో పడిపోతావు. చాలా మందికి ఆయన అడ్డుబండ అయిపోయాడు, అడ్డురాయి అయిపోయాడు, వాళ్ళ ఆలోచనలకు అడ్డైపోయాడు, వాళ్ళ వ్యవహారాలకు అడ్డైపోయాడు, ఆయన అడ్డుబండ అయిపోయాడు. ఈ అడ్డుబండ వేరు, మత్తయి సువార్త ఐదు ఇరవై తొమ్మిది ముప్పైలో చెప్తున్న అడ్డుబండ వేరు. అక్కడ పాపములో పడేస్తున్న అభ్యంతరాల గురించి మాట్లాడుతూ ఉంటే, వలపన్ని చిక్కించుకుంటున్న అపవాది గురించి మాట్లాడుతూ ఉంటే, బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్తలో ఉన్న వేరే వేరే రెఫరెన్సులు ఇంకా చాలా విషయాలు మాట్లాడుతున్నాయి. కొంతమందికి యేసు ప్రభువే అభ్యంతర కారణం అవుతున్నాడు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చూస్తే, కొంతమంది యేసు ప్రభులోకి వచ్చిన తర్వాత యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుతూ ఆయన వాక్యం వింటూ ఆయన కొరకు బ్రతకాలని ఆలోచించుకున్నప్పుడు వాళ్ళ జీవితాల్లో కొన్ని సమస్యలు వస్తున్నాయి. వాక్యము నిమిత్తము శ్రమైనను హింసైనను కలుగుగానే అభ్యంతరపడతారు. దేవునిలో సుఖంగా ముందుకు సాగుతున్నాం, రోజు ప్రార్థనకు వస్తున్నాం, వాక్యం వింటున్నాం, బాగుంది సాఫీగా జీవితం. కానీ శ్రమలు వచ్చాయి, హింసలు వచ్చాయి. అప్పుడు వెంటనే విశ్వాసం నుంచి తొలగిపోతారట. వీళ్ళకి శ్రమలు హింసలు దేవుని వాక్యములో ముందుకు సాగలేకుండా అడ్డుబండలైపోయాయి. ఏ చిన్న చిన్న ఇబ్బందులు సమస్యలు నీ జీవితంలో రావచ్చు. అన్నిటికంటే పెద్ద సమస్య ఏంటంటే నరకంలో కాలిపోవడం. నరకంలో కాలిపోవడం మినహా పెద్ద సమస్యలు ఏమీ లేవు. కాబట్టి ఏ అభ్యంతరాలు దేవుళ్ళు ఎదగకుండా నిన్ను అడ్డుపరుస్తున్నాయో వాటి నుంచి నువ్వు విడుదల పొందాలి. కొంతమందికి వాక్యంలో ఎదగకుండా వాళ్ళ కలిగే శ్రమలు అడ్డుబండలైతే, కొంతమందికి విశ్వాసములో ఎదగకుండా కొంతమంది వ్యక్తులు కారణమవుతారు. మత్తయి సువార్త పద్దెనిమిది ఆరులో నాయందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకని అభ్యంతరపరచు వాడెవడు, వాడు మెడకు పెద్ద తిరుగట్టు రాయి కట్టబడి మిక్కి లోతైన సముద్రంలో పడవేయబడటం మేలు అంటున్నాడు. కొంతమంది దేవుళ్ళు ఎదగకుండా వాళ్ళని కొంతమంది వ్యక్తులు అడ్డుపరుస్తారు. ఎవరు అడ్డుపరుస్తున్నారు? నేను ఎవరు అడ్డుపరుస్తున్నారో ఇక్కడ ప్రస్తావన అనవసరం. అది నీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, లేక దెయ్యాలే కావచ్చు, ఎవరైనా సరే వాటిని అధిగమించి ముందుకు సాగాల్సినటువంటి బాధ్యత సగటు క్రైస్తవుడిపై ఉంది. మన నిజంగా యేసు ప్రభుతో సంబంధం కలిగిన వ్యక్తులమైతే వాక్యములో వేరు తన్నాలి, విశ్వాసములో వృద్ధి చెందాలి, హింసలను అభ్యంతరాలను దాటి మనం ముందుకు సాగాలి. యేసుక్రీస్తు శిష్యులు యేసు ప్రభును వెంబడిస్తున్నప్పుడు, యేసు ప్రభు అప్పగించబడే సమయం వచ్చినప్పుడు, యేసు ప్రభుని వాళ్ళు పట్టుకున్నప్పుడు వాళ్ళు వెంటనే అభ్యంతరపడి, అరే మన జీవితాలకి అయిపోయాయి, మనల్ని చంపేస్తారేమోనని అక్కడి నుంచి యేసు ప్రభు దగ్గర నుంచి పారిపోయారు. పేతురైతే యేసు ప్రభుని ఎరగనని అబద్ధం ఆడేశాడు. మత్తయి సువార్త ఇరవై ఆరు ముప్పై ఒకటిలో నేను అభ్యంతర పడనని చెప్పాడు, కానీ ఆ తర్వాత అభ్యంతర పడ్డాడు. అందుకే మత్తయి సువార్త ఇరవై ఆరు ముప్పై మూడులో యేసు ప్రభు వారు అన్నాడు, నా విషయమై ఎవడు అభ్యంతర పడడో వాడు ధన్యుడు. దేవునిలో మనం కొనసాగుతున్నప్పుడు మనకి విశ్వాసంలో సాగకుండా, వాక్యంలో ఎదగకుండా, యేసు ప్రభుతో మన అన్యోన్య సంబంధం పెంపొందకుండా అనేక పరిస్థితులు, అనేక మంది వ్యక్తులు, అనేకమైనటువంటి సమస్యలు అడ్డుపడచ్చు. వాటిని అధిగమించి ముందుకు సాగగలగాలని మత్తయి సువార్తలో ఉన్న మిగతా రెఫరెన్స్లు చెప్తున్నాయి. కొంతమందికి వాళ్ళ విచ్చలవిడి జీవితానికి యేసు ప్రభువే అభ్యంతరం. కొంతమంది యేసు ప్రభులోకి వచ్చినటువంటి వాళ్ళకి దేవుళ్ళు ఎదగకుండా సమస్యలు, వ్యక్తులు, పరిస్థితులు ప్రతికూలం. కానీ మనం వాటన్నిటిని అధిగమించి సాగగలిగితే దేవుని అత్యున్నతమైన పురస్కారాన్ని మనం అందుకుంటాం. అందుకే మనం చూస్తాము మత్తయి సువార్త పదమూడో అధ్యాయం నలభై ఒకటో వచనంలో యేసు ప్రభు వారు తన బిడ్డల్ని వేరు చేసి వారిని ఆశీర్వదించటానికి ఆయన తీర్పు తీర్చే రోజు దగ్గరలోనే ఉంది. ఆయన వచ్చినప్పుడు గోధుమల మధ్యలో నుండి గురుగులు వేరు చేస్తాడట. ఈ గురుగులు ఎవరు అనంటే దుర్నీతి పరులు, విశ్వాసులను ఎదగకుండా ఆటంకపరిచేస్తున్నారు, దుర్బోధల చేత సువార్తను చెరుపుతున్నారు, విశ్వాసులను దారి తప్పించే ప్రయత్నం చేస్తున్నారు. నిన్ను అనేక మంది నీ స్నేహితులు అనుకున్న వాళ్లే నిన్ను చెడగొట్టచ్చు. సగటు విశ్వాసులే దేవునిలో ఎదగకుండా నిన్ను ఆపొచ్చు. మత్తయి సువార్త పదహారు ఇరవై మూడు నిన్ను అధైర్యపరచవచ్చు. యేసు ప్రభునే పేతురు అధైర్యపరుస్తున్నాడు. యేసు ప్రభువా నీకు తగదు, నువ్వు అలా చనిపోవడానికి వీల్లేదు, నువ్వు అలా శ్రమ పొందడానికి వీల్లేదు అంటే యేసు ప్రభు వెంటనే వెనక్కి తిరిగి సాతానా అవతల పో అన్నాడు. నన్ను వెనక్కి లాగుతావేంటి? జీవితంలో ముందుకు సాగుతున్నప్పుడు వెనక్కి లాగే వాళ్ళు కూడా ఉంటారు. ఇంత కష్టం నీకెందుకు అమ్మా, ఇన్ని బాధలు పడడానికి వీల్లేదు, అయ్యో ఇంత నమ్మకంగా ఉన్న నీకు ఇన్ని ఇబ్బందులు కలుగుతున్నాయా, ఇంకెందుకు వచ్చింది? యోబు దేవునిలో ఎదుగుతా ఉంటే తనకి ఇబ్బందులు కలిగాయి. దేవుడు అతను శోధిస్తున్నాడు. వ్యాధి వచ్చింది, తన పిల్లలు చచ్చిపోయారు, తన వ్యాపారాలు పోయినాయి, తన దగ్గర ఉన్నటువంటి జంతువులన్నీ చచ్చాయి, అందరూ దూరం అయిపోయారు. అటువంటి పరిస్థితుల్లో ఒంటిలో రోగం, బయట శాపం అన్ని వెంటాడుతున్న పరిస్థితుల్లో అతని భార్య అతని దగ్గరకు వచ్చి ఏమంటుంది? ఇంకా విశ్వాసం ఎందుకు చచ్చిపోండి, ధైర్యంగా ఉండు, ఏం పర్వాలేదు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నీ నిబద్ధత విడిచిపెట్టకు, విశ్వాసం విడిచిపెట్టకు, ప్రార్థన విడిచిపెట్టకు, నువ్వు ఇంత నమ్మకంగా బ్రతికావు కదా, నీ దేవుడు ఎందుకు నిన్ను వదిలిపెట్టేస్తాడని ధైర్యం చెప్పడం పోయి చచ్చిపోను. నలుగురు స్నేహితులు వచ్చారు ఓదార్చడానికి. ఆ నలుగురు నానా మాటల చేత అతని మనసును గాయపరిచారు, కానీ అతను ఓదార్చు. దేవునిలో నువ్వు ఎదగకుండా కొంతమంది మాటలు, నీరుగార్చేటువంటి మాటలు, అధైర్యపరిచే మాటలు నీకు అభ్యంతర కారణం కావచ్చు. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఆరు ఏడు వచనాలు, నా యందు విశ్వాసముంచు ఈ చిన్నవానిని అభ్యంతరపరచు వాడెవడో, వాడిని వెనక్కి లాగే వాడెవడో, నువ్వు పనికిరావురా, నువ్వు ముందుకు సాగలేవురా అంటూ నీరుగార్చే వాడెవడో వాడు చచ్చిపోవడం బెటరు. అభ్యంతరాలు వస్తాయి, అభ్యంతరాలు రాక మానవు. దేవుని బిడ్డలమైనటువంటి మనకు మన జీవితంలో నిరంతరం ఏదో సమస్యలు వస్తూనే ఉంటాయి. జీవితం ఎప్పుడు అడ్డులు లేకుండా సాగిపోవడానికి, స్పీడ్ బ్రేకర్ లేకుండా సాగిపోవడానికి నేషనల్ హైవే కాదు. జీవితం చాలా ఇరుకైనటువంటి దారి, చాలా వంకర టింకర్లు ఉన్న దారి, చాలా ముండ్ల తుప్పలు ఉన్నటువంటి దారి. ఈ జీవితంలో సాగుతున్నప్పుడు కొన్ని సందర్భాల్లో సుఖం ఉంటుంది, కొన్ని సందర్భాల్లో దుఃఖం ఉంటుంది. కానీ హబక్కూకు వలె దేవుని యందు ఆనందించగలుగుతున్నావా? నూట ఏడవ కీర్తన రాసినటువంటి ఆ కీర్తనకారుడు వలె, లేక ఆ రోజున్న భక్తుల వలె దేవుని కృపను బట్టి, దేవుడు నీకు అనుగ్రహించేటువంటి రక్షణ బట్టి దేవుని ఆరాధించగలుగుతావా? నాకు దేవుడున్నాడు, జలముల్లో పడి వెళ్ళినా ఆయన నన్ను కొట్టుకుపోనివ్వడు, అగ్నిలో మధ్య నడిచినా ఆయన నన్ను కాలిపోనివ్వడు అనే ధైర్యం నీకుందా? అయితే దేవుడు నీకుంటే ఆ ఇమ్మానుయేలు దేవుని బట్టి దేవునికి వందనాలు చెల్లించు. అటువంటి దేవుడు నీకు లేకపోతే అటువంటి దేవునితో సంబంధాన్ని పెంపొందించుకునే ప్రయత్నం చేయి.